Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. సో ముందుగా ఇవాళ ప్రతి ఒక్కరికి, మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ స్నేహితులకు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో నేను నాకు నైటు అసలు నేను ఇవాళ ఏకాదశి ఇలా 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 ఉండాలి, ఇలా చేసుకోవాలి అట్లా ఏం థాట్ లేకుండే నైట్ నాకు అసలు నార్మల్గా ఓకే రేపు ఫెస్టివల్ అని ఉంది అంతే తప్ప మా ఇంట్లో అసలు ఎలాంటిది లేకుండే. కానీ నాకు నైట్లో నైట్లో అని అని కూడా చెప్పలేను నేను. మ్యాక్సిమం టూ టూ థర్టీ తర్వాతనే వచ్చిందనమాట ఈ డ్రీమ్ నాకు. నాకు అర్థం కావట్లేదు. మార్నింగ్ లేచిన కాడి నుంచి నాకు అదే కల రి రిమైండ్ అవుతుంది అనమాట. నాకు ఊరికే అదే గుర్తొస్తూ ఉంది, అసలు ఏంటి, ఏం జరిగింది, ఎందుకు అలా కల వచ్చింది, మరి ఇవాళ అసలే తొలి ఏకాదశి కదా అనేసి అర్థం కావట్లేదు. ఎవరిని అడగాలి, ఏంటి అసలు ఏం అర్థం కావట్లేదు అనమాట. నేను చాలా వరకు సోషల్ మీడియాలో కూడా నేను టైప్ చేసి చూశాను. కొన్ని కొంతమంది ఒకటి చెప్తున్నారు, కొంతమంది ఒకటి చెప్తున్నారు అనమాట. నాకు ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు. సో మీరు ఎవరైనా మీకు ఏమైనా పెద్దవాళ్ళు ఈ వీడియో చూసుంటే ప్లీజ్ నా వీడియోకి రెస్పాండ్ అవ్వండి. దీనికి అర్థం ఏంటి అనేసి ప్లీజ్ నాకు తెలియజెప్పండి అనమాట. ఏంటంటే నా కలలో ఎలా అంటే మామూలుగా నే నేను నార్మల్గా మా ఇంట్లో నేను ఉన్నాను అనమాట. మా ఇంట్లో నేను ఉంటే ఏమైందంటే ఒక వైట్ స్నేక్ వైట్ స్నేక్ ఒక బ్లాక్ స్నేక్ అనమాట. వైట్ది తెల్ల పాము, నల్ల పాము, ఈ రెండు కం రెండు ఉన్నాయి. అవి ఒకటికొకటికి అంటే ఒకదాని ఒకటి ఒకటి వాడుకుంటా, ఒకదాని ఒకటి ఒకటి ఆట ఆటలాగా సంథింగ్ ఇట్లా ఇప్పుడు ఉరుకులు మనం అవుట్ ఇచ్చుకోవటం, పిల్లల్ని పరిగెత్తి ఇచ్చి అవుట్ ఆడిపించుకోవడం ఉంటుంది కదా, అలాగా వైట్ స్నేక్, తెల్ల పాము, నల్ల పాము రెండు అలా ఉరుకులు పరుగులు పెడుతున్నాయి అనమాట, ఆడుకుంటూ ఉన్నాయి. సో అది మాత్రమే చూసాను. అంటే ఒకటికొకటి ఉరుక్కుంటున్నా, అంటే హ్యాప్ అంటే మరీ కొట్టుకోవటం కాదు, అవి సరదాగానే ఆడుకుంటూ ఉన్నాయి. సో నాకు అలా కనిపించింది. నాకు అసలే చాలా భయం అనమాట. అలాంటిది నాకు అలా కనిపించింది కలలో అని అనుకుంటున్నా, అమ్మో ఇలా కనిపించింది, మనం ఇక్కడ ఉండకూడదు, ఎక్కడో ఇక్కడ ఉన్నాయి మనకి తెల్ల పాము నల్ల పాము అనేసి నేను మా ఇంట్లో మా సార్కి చెప్తూ, ఆ కలలోనే అనమాట సార్కి చెప్తున్నాను, భయపడుతున్నాను. కానీ అవి మనల్ని ఏమనలేదు, మళ్ళీ కనిపించలేదు. ఇలా నాకు కనపడింది. సో ప్లీజ్ నాకు నాకు ఈ కళకి అర్థం కూడా నాకు అర్థం అవ్వట్లేదు, ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. అడిగాను కొంతమందిని, వాళ్ళు ఒకలాగా చెప్తున్నారు, ఒకళ్ళు ఒకలాగా చెప్తున్నారు, ఎవరి మాట నమ్మాలో అర్థం కావట్లేదు. ప్లీజ్ ఈ వీడియో ఈ వీడియో చూసే పెద్దవాళ్ళు ఎవరైనా సరే, పెద్దవాళ్ళే కాదు మీకు తెలిసిన నిజం ఏంటి అనేది ఈ వీడియో కామెంట్ ద్వారా నాకు ప్లీజ్ నాకు రెస్పాండ్ అయ్యి నాకు చెప్పండి ప్లీజ్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీరు ఈ దీనికి అర్థం చెప్పి కూడా కొంతమందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది ఇలా కనిపిస్తే ఏంటి అనేసి. ప్లీజ్ నా వీడియోకి రెస్పాండ్ అవ్వండి. నాకు చాలా భయంగా ఉంది. దేవుడు ఆశీస్సులు నాకు నాకు ఉండాలని, ప్లస్ అందరికీ ఈ వీడియో చూసే వాళ్ళకి కానీ, కామెంట్ చేసే వాళ్ళకి కానీ, లైక్ చేసే వాళ్ళకి కానీ, షేర్ చేసే వాళ్ళకి కానీ, ప్రతి ఒక్కరికి ఇది తొలి ఏకాదశి శుభాకాంక్షలు చెప్తూ దేవుని ఆశీస్సులు మీరు ఎల్లప్పుడూ ఉండ మీ వైపు మీ మీపై ఎల్లవెల్లలా ఆ దేవుని ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ నా నా ఒక ప్రశ్నకి జవాబు దొరుకుతుందని నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట, ఆశిస్తున్నాను నేను. Thanks for watching friends. Please comment చేయండి, నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.